తాగునీటి సమస్యను పరిష్కరించాలంటూ ఖాళీ బిందెలతో మహిళలు రోడ్డెక్కారు. ప్రత్యేక అధికారుల పాలన, అధికారుల పాలనలో గ్రామం అస్తవ్యస్తంగా మారిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్య పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న సెక్రటరీపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన మహిళలు ఖాళీ బిందెలతో గ్రామ పంచాయతీ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ సమస్యలపై పంచాయతీ కార్యదర్శికి ఎన్నిసార్లు చెప్పినా సమస్యలు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల పాలనలో గ్రామం అస్తవ్యస్తంగా మారిందన్నారు. స్థానిక ఎస్సీ కాలనీలో మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని, నీటి సమస్యతో పాటు వీధి లైట్లు కూడా వెలగడం లేదని మండిపడ్డారు. మరమ్మతులకు గురైన మోటార్లను బాగు చేయకుండా రోజుల తరబడి జాప్యం చేస్తూ ఉండడం, మరోవైపు ట్యాంకర్లతో అరకొరగా నీటిని సరఫరా చేస్తూ ఉండడంతో ఎటూ సరిపోవడం లేదని ఆరోపించారు. తక్షణమే సంబంధిత ఉన్నతాధికారులు స్పందించి బోరుబావుల మోటార్లు బాగు చేయాలని, ట్యాంకర్ల సంఖ్యను పెంచి నీటి సమస్యను తీర్చాలన్నారు. అలాగే సమస్యను పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న సెక్రటరీపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మా పేదవాళ్ళం కాబట్టి ఇక్కడ ఎవరు అది కాకుండా ఉంది. నీళ్ళకి చాలా ప్రాబ్లం ఉంది. వర్షాకాలం అయితే చాలా ప్రాబ్లం ఉంది. ఎండాకాలంలో అయితే వాళ్ళ ట్యాంకులలో కూడా పోతే ఇక్కడ ఎందుకు వస్తున్నారు, వాళ్ళు మోటార్లు బంద్ చేసుకుంటారు ఎందుకు. కాబట్టి మాకు ఎస్సీ కాలనీ కంపల్సరీగా నీళ్ళు కావాలి. ఏ గవర్నమెంట్ అధికారి వచ్చినా కూడా వందల పైననే ఉంటాయి. మాకు నీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. భగీరథ నీళ్ళు వస్తే మన ట్యాంకుల కాడ ఎందుకు వచ్చి ఎందుకు అది చేస్తాం? ఇళ్ళల్లో మంచిగా నీళ్ళు వచ్చినాక ట్యాంక్ కాడ వచ్చి బట్టలు పిండడము, పతాకం ఎస్సీ వాళ్ళు బట్టలు పిండుతురు బట్టలు పిండుతురు అంటారు. బట్టలు పిండడానికి కారణం ఏందని ఎవరన్నా అడుగుతురా? ఇంట్లో సరిగా ఇంటి నిండా నీళ్లు భగీరథ నీళ్ళు వచ్చినాక బయటకు వచ్చి పిండాలని మాకైనా అవసరమా? బజార్కి వచ్చి పిండాలని ఎందుకుంటది? భగీరథ నీళ్ళు ఇంట్లో అంగాం ఉంటే బయటకు రాలేము కదా. అవసరం ఉంటే రానప్పుడు నల్ల నీళ్ళు రానప్పుడు ట్యాంక్ కాడికి వచ్చి పట్టుకుంటాం. కాబట్టి మాకు నీళ్ళు రాకపోవడం వాడికి కారణం అది.